మంచి చెప్తే చెడైంది. పరీక్షల్లో చిట్టీలు కొట్టకుండా చక్కగా చదువుకోవాలని మందలించిన డిగ్రీ విద్యార్థిపై ఇంటర్ విద్యార్థులు దాడి చేసి హతమార్చిన ఘటన నిజామాబాద్ జిల్లా బోధన్ పట్టణంలో చోటు చేసుకుంది. విద్యార్థులు, పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం బోధన్లోని బీసీ సంక్షేమ కళాశాల వసతి గృహంలో బాలుర వసతి గృహంలో ఆదివారం రాత్రి ఇంటర్ పరీక్షలకు ఇంటర్ విద్యార్థులు పరీక్షల నేపథ్యంలో స్టడీ అవర్ నిర్వహించారు. బీఏ తృతీయ సంవత్సరం చదువుతున్న కామారెడ్డి జిల్లా గాంధారి మండలం తిప్పారం తండాకు చెందిన వెంకట్రామ్ దానికి పర్యవేక్షకుడుగా ఉన్నారు. ఆ సమయంలో ప్రథమ సంవత్సరం విద్యార్థి మైక్రో జిరాక్స్ తీసు తెచ్చుకోవడానికి బయటకు వెళ్ళి వస్తానని వెంకట్రామ్ను కోరాడు. చదువుకోకుండా చిట్టీలు సిద్ధం చేసుకోవడం ఏంటని అతన్ని వెంకట్రామ్ మందలించి చేయి చేసుకున్నాడు. తర్వాత అనుమతించడంతో వెళ్లి జిరాక్స్ తెచ్చుకున్న సదరు విద్యార్థి జరిగిన విషయాన్ని అదే వసతి గృహంలో ఉన్న తన సోదరుడు ఇంటర్ రెండో సంవత్సరం చదువుతున్న దిలీప్తో చెప్పాడు. వీరిద్దరూ కలిసి మరో డిగ్రీ విద్యార్థి పరమేష్ దృష్టికి తీసుకొచ్చారు. అతను వారిని వెంకట్రామ్పై దాడికి ఉసిగొల్పారు. దాంతో సోదరులిద్దరూ తోటి విద్యార్థులు లక్ష్మణ్, కృష్ణ, శివలతో కలిసి తను గదిలో నిద్రిస్తున్న వెంకట్రాంపై దాడికి తెగబడి గొంతు నిలిమారు. పక్క గదుల్లోని విద్యార్థులు చేరుకోగానే వెంకట్రాం స్పృహ తప్పి ఉన్నాడు. వెంటనే పక్కనే ఉన్న ప్రభుత్వ ఆసుపత్రికి మోసుకెళ్లగా పరీక్షించిన వైద్యులు అప్పటికే మృతి చెందినట్టు ధృవీకరించారు. ఆ సమయంలో అక్కడే ఉన్న పోలీసులు విషయం తెలుసుకొని వసతి గృహానికి వెళ్ళగా దాడి చేసిన వారిలో నలుగురు పరారయ్యారు. వారిని వసతి గృహ విద్యార్థులు గాలించి బస్టాండ్ వద్ద పట్టుకొని పోలీసులకు అప్పగించారు. ఇంటర్ విద్యార్థితో పాటు దిలీప్, పరమేష్, నితీష్, శివ, కృష్ణ, లక్ష్మణ్ల పోలీసుల అదుపులో ఉన్నారు. విషయం తెలిసి అప్పటికప్పుడు వెంకట్రాం బంధువులు లానావా లంబాడా సంఘం జిల్లా అధ్యక్షుడు బంతిలాల్ నాయక్తో పాటు పెద్ద ఎత్తున గ్రామస్తులు తరలివచ్చి ఆందోళన చేశారు. బీసీ సంక్షేమ శాఖ అధికారి రమేష్ చేరుకొని వారికి సర్ది చెప్పినా శాంతించలేదు. చివరికి పొరుగు సేవల ప్రాతిపదికన వెంకట్రామ్ ఇంట్లో ఒకరికి ఉద్యోగం ఇవ్వడానికి కలెక్టర్ నుంచి అనుమతి లేఖను వారికి అంద అందించడంతో ఆందోళన విరమించారు. ఇంతలో విద్యార్థి సంఘాల నాయకులు ర్యాలీ చేపట్టి ఠాణా వద్ద ధర్నాకు దిగారు. ఈ నేపథ్యంలో తీవ్ర ఉద్రిక్త పరిస్థితి నెలకొంది. మృతుడి తండ్రి జగ్గు వచ్చి ఫిర్యాదు ఇచ్చిన ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేస్తామని ఏసీపీ శ్రీనివాస్ తెలిపారు. కాగా బీసీ సంక్షేమ శాఖ అధికారులు వసతి గృహ అధికారి స్వామిని సస్పెండ్ చేయగా కాపలాదారు గంగావతిని విధుల నుంచి తొలగించారు. మంచి చెప్తే చెడు అవుతుంది, ఇదే కథ చూడండి.